స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
ఆ?
రమ్య అండి.
నీవు బాగు.
అమ్మాయి చేయి పెట్టుకుంటావు?
నేను చెప్తున్నా నాకు. మీరు ఎవరో బుజ్జి, నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు.
అమ్మాయి చేయి పెట్టుకుంటావు? అమ్మాయి చేయి పెట్టుకుంటావు నువ్వు ఉన్నట్టు?
నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం పట్టుకోవడం మీరు ఎవరు?
అమ్మాయి చేయి పెట్టుకుంటా. ఎవరు నేను?
ఎవరు?
నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
ఎక్కడ?
మున్సిపాలిటీ కౌన్సిల్ నేను.
మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
కౌన్సిలర్ నేను. పాడు చేస్తాం మేము. అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే అవును.
అమ్మాయి ఏంటి?
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను.
మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకుని నువ్వు ఏం చేస్తున్నావు? అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు.
అమ్మాయి చేపట్టుకోవచ్చు.
ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా, నువ్వు బయట రా బుజ్జి.
ఫోన్ నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలో? మీకు ఎక్కడ మీరు అడ్రస్ అయితే ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు? తుని.
ఎర్రపేట. అది ఎర్రపేట ఎస్ వాళ్ళు.
ఏంటి బుజ్జి?
ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటే.
ఏమండి మీరు ఎస్సీలే కరెక్టే.
ఏంటి?
ఆ అమ్మాయి అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
చేపట్టుకుంటాను నువ్వు. అది కాదు, మళ్ళీ బుజ్జి అన్నా, చేపట్టుకున్నావు.
ఇతను ఎవరు?
తాతయ్య అవుతారండి.
ఏంటి?
తాతయ్య.
తాతయ్య అవుతాడా?
అర్థం ఉంటానా?
అర్థం అవుతుంది. ఇదిగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నా.
ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడ్?
ఇక్కడ అమ్మ వచ్చిందా?
ఒకసారి ఆగు. మొన్న మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడ వచ్చా?
మీరు ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనార్దన్.
ఆ?
అచ్చర్ సీతమ్మ.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నా బాబు, మేము ఇక్కడ మా ఊరు ఉన్నారా?
ఏ ఊరు మీది? ఆగాను, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను.
ఏ ఊరు అంటున్నాను? ఇదే ఏ ఊరు?
అద్దరిపేట వెళ్తున్నాం.
సార్ ఆగండి. ఆగండి మీరు. సరే.
బండి చేస్తాను.
అదే అదే మీ తోటలో ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు?
ఎవడు రమ్మన్నాడు?
మేము పాస్ వచ్చాము.
తోటలోకి ఎవడు రమ్మన్నాడు?
వచ్చాం.
ఆ?
తోటలో ఏమన్నా అంటే కదా?
బాత్రూమ్ వచ్చావా? బాత్రూమ్ వస్తావా? తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను. నీ తోటలో ఎవడో ఎవడో వచ్చే చెప్తాను.
ఎవరో తెలుసు నీకు? ఎవరో తెలుసు నీకు?
ఎవడు చెప్పు.
నేను.
ఎవడు?
ఎవరిని తెలుసు నీకు?
తెలియ నువ్వు బండి ఆపుతావా?
బండి ఆపునా?
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను నీకు.
అందరిళ్లలోనే ఆడపిల్లలు ఉంటారు, అందరిళ్లలోనే స్కూల్ కి వెళ్తున్నారు. ఇలా ఎవరిని పడితే వాళ్ళు వచ్చి బయటికి తీసుకెళ్తానని అంటే పంపించేస్తారండి అన్ని స్కూళ్ళల్లోని. ఖచ్చితంగా నిందితులు ఎవరు అందరూ బయటికి రావాలి. ఇది పార్టీలకు అతీతంగా ఆడవాళ్ళ మీద ఎన్నో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో అసంఖ్య అన్ని జరిగాయి. కానీ ఇప్పుడు మైనర్ తను, తనకి ఏమీ తెలియకుండా ఎన్నో మాయమాటలు చెప్పి ఎప్పటి నుంచి మరి ఎలా చేస్తున్నారో తెలియదు. కానీ ఆ అమ్మాయిని భయం భయంగా మాట్లాడించి మొత్తాన్ని తను మొత్తానికి భయపెట్టేసి తను వేరే స్టేట్మెంట్ ఇచ్చేలాగా లోపలంతా సెట్ చేస్తారండి, మోటివేషన్ చేస్తున్నారు. మరి ఇవన్నీ బయటకు తెచ్చి ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం చేయాలి. ఎందుకంటే తనకి మంచి భవిష్యత్తు ఉంది. ఇలాంటి ముసలి వాళ్ళతో తన భవిష్యత్తు ఆగిపోకూడదు. తను మంచి పొజిషన్ కి వెళ్ళాలి. తండ్రి లేని పిల్లలంటే ఎంతో కొంత జాలి చూపిస్తాం, అది మంచితనంగా ఉండాలి. కానీ ఇలాగా లొంగ తీసుకోకూడదు. చేతనైతే సాయం చేయండి. కానీ కూటమి ప్రభుత్వం ఇలాంటి చండాలమైన కార్యకలాపాలకి సపోర్ట్ చేయొద్దు. ఖచ్చితంగా అందరం ఒకటై ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు మేము అందరం ఇలా పోరాడుతూనే ఉంటాం. Thanks.